హలో అండి, welcome to our channel. ఇది మ్యారేజ్ ఆర్డర్ వచ్చిందండి, మీకు చూపిస్తున్నాను చూడండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకొచ్చారు కొన్ని సారీస్, కొన్ని సారీస్ ముగ్ధ ఆర్ట్ స్టూడియోలో తీసుకొచ్చారు. ఒక్కొక్క షాపింగ్ మాల్లో ఒక్కొక్కటి కలెక్ట్ చేసుకొచ్చారు వీళ్ళు. ఇవి విలేజ్, మా విలేజ్ నుంచి వచ్చినాయి ఈ సారీస్. ఆర్డర్ అయితే మేము స్టార్ట్ చేసినాము. వీళ్ళది 18th ఉంది మ్యారేజ్ అయితే. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి, కట్ చేసుకోరా అవి. పెళ్లి కూతురు సారీస్ ఇవన్నీ, పెళ్లి కూతురువి, ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళవి, వాళ్ళ సిస్టర్స్వి, అంతా ఆర్డర్ మొత్తం ఇక్కడికి. ఇంకా ఇక్కడ చూపించి ఇదైతే బాగుంది, చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. ఇది ముగ్ధా నుంచి తీసుకున్నారు వీళ్ళు, ముగ్ధా వాళ్ళ దగ్గర. ఇవన్నిటికైతే వర్క్స్ ఉన్నాయి, వర్క్స్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకొని పోయారు వాళ్ళు. వర్క్స్ అయిపోయినప్పుడు మీకు అవిగిన ఒకసారి వీడియో చేసి పెడతాను. వర్క్స్ అయిపోయినాక మీకు వీడియో చేసి పెడతాను నేను. వీటికి ఏం సెలెక్ట్ చేసుకున్నారు, ఇది ఏ సారికి ఏ వర్క్ మీకు అన్నీ పెడతాను. ఇది కన్నా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ సారీ. ఇది ఒకటి నార్మల్ డిజైనర్ బ్లౌజ్ కుట్టాలి. ఇది డిజైనర్ బ్లౌజెస్కి మేము ఎట్లా కుట్టినామో వీటికి నేను ఒకసారి అన్నీ మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఇంకా నెక్స్ట్ ఇవి అయిపోతే వేరే వాళ్ళవి ఉన్నాయి, వాళ్ళవే, వాళ్ళ పిన్ని వాళ్ళవి, అమ్మాయి వాళ్ళ పిన్ని. ఇది పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ సారీస్.
వేసిస్తా వస్తే నేను. కొంచెమే మరి టైట్ చేయకు, కొంచెం
వీటికి గిన వర్క్స్ ఉన్నాయి. బాగుంది,
లెఫ్ట్ చేతి అంతే.
ఇదంతా సెల్ఫ్ మొత్తం సెల్ఫ్ వచ్చింది.
సెల్ఫ్ బాగుంది.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ పర్పుల్ వేయమన్నారు. అన్ని బ్లౌజెస్ అన్నీ నేను వర్క్ చేసేటప్పుడు ఒకసారికి ఏ వర్క్ సెలెక్ట్ చేసినామో, ఏదేది ఎట్లా వచ్చింది అన్నీ పెడదామని
ఇది ఒక్కటే లైట్ వేసి చేసుకుంటా. వేసుకోలే, వేసుకుంటా. ఇంకా బ్లౌజ్ వేసుకుంటాను, అవసరం లేదు.
కట్ చేసిన తర్వాత.
వేసుకో వేసుకో.
అసలు నిన్న వచ్చినప్పుడు పెడదామనుకున్నా, వాళ్ళు వచ్చినప్పుడు కానీ వాళ్ళ అసలు వాళ్ళని మాట్లాడడము, అవి సెలెక్ట్ చేయడం, ఇంకా అంత టైం సరిపోలేదు.
మనకు దాంట్లో తొందరగా అయిపోతాయిలే.
ఇక ఇంతకీ సరేలే వాళ్ళు వెళ్ళినాక నీట్గా సెట్ చేసి తీసి సెట్ చేసి పెడదామని. ఇది ఒక ఆర్డరు, ఇది వాళ్ళదే, ఇంకా వీళ్ళ ఫ్యామిలీ వేరే, వాళ్ళ రిలేషన్ వేరే. ఈ సారీస్ వీళ్ళ వీటన్నిటికీ కాటన్ సిల్క్స్ తీసుకురావాలి. బ్రైడల్ బ్లౌజ్ ఒకటి రా సిల్క్ తీసుకురావాలి.
బాగున్నాయి చీరలు.
దీనికైతే పర్పుల్ తీసుకోవాలి కదా.
ఇది పర్పుల్, ఇవి వేరే అలాగే పెట్టు. ఇది ఒక సారీ అండి. దీనికైతే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బార్డర్ 6 ఇంచెస్ వచ్చింది. దీనికి బార్డర్ కిందంగా హ్యాండ్స్ కిందంగా బార్డర్ వేసేసి పైన ఇంకా గ్యాప్ ఉంటుంది కదా, దాంట్లో కాటన్ సిల్క్ పైన నేను ఆల్ ఓవర్ వర్క్ చేపిస్తాను. ఇది చెక్స్లో వచ్చింది మొత్తం ఈ సారీ. ఈ చెక్స్లోనే వర్క్కి నేను సెలెక్ట్ చేసిన, అదే వర్క్ చేపిస్తాను అని చెప్పిన. వర్క్ చేయించినాక దీని కలర్ కాంబినేషన్ ఇంకా ఇది వర్క్ ఎలా ఉందో మీకు ఒకసారి పెడతాను, వీడియో పెడతాను. ఇదైతే ఇంకొక కస్టమర్ది. ఇది ఇవే 4 సారీస్ ఉన్నాయి వాళ్ళవి, ఫ్యామిలీలో వాళ్ళ 4 సారీస్కి సేమ్ వర్క్స్. వీటికి వీటన్నిటికీ క్లాతులు తీసుకొచ్చినాక వర్క్స్ సెట్ చేస్తున్నప్పుడు నేను ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తుంటాను, ఏ దేనికి ఎలా వర్క్ చేసినాము, ఏ వర్క్ ఎలా వచ్చింది. మీకు కొంచెం ఐడియా వస్తుంటుంది కదా ఏ సారీకి ఏ వర్క్ చేయించుకోవాలని, అట్లా మీకు చూపిస్తుంటాను. ఇదైతే మొత్తం ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది పట్టు సారీ, ఇది నార్మల్ పట్టు సారీ. ఇది లాస్ట్ వన్ వచ్చేసి పీచ్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. సారీగిన చాలా బాగుంది. ఇది ఇద్దరు సిస్టర్స్కి, ఇది పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్స్, పిన్ని వాళ్ళ ఇవి. ఇది ఈ వర్క్స్కి అయిపోయినాక ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తానండి. ఈ వర్క్ కింద చాలా బాగుంటుంది. వాళ్ళు మంచి మన వర్క్స్ అయితే చాలా బాగా సెలెక్ట్ చేసుకున్నారు. సింపుల్గా హెవీగా లేకుండా ఎలా ఉన్నాయి మీకు అన్నీ అయిపోతున్నా కొద్దీ నేను వీడియో చేసి పెడుతుంటాను. ఓకే, నేను లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ నచ్చినట్లయితే. ఓకే, thanks అండి.